తిరుమల బ్రహ్మోత్సవాల్లో భాగంగా సాయంత్రం గరుడ వాహన సేవ నిర్వహించనున్నారు. ఈ మేరకు TTD భారీ ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ఈ నేపథ్యంలో వాహనాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు రావడంతో అలిపిరిలో భారీ రద్దీ నెలకొంది. అలిపిరి టోల్గేట్ వద్ద వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసిన అనంతరమే అనుమతిస్తున్నారు అధికారులు. మరోవైపు తిరుమలలో భక్తుల రద్దీ అధికంగా ఉంది. శ్రీనివాసుడి గరుడ సేవను కనులారా వీక్షించేందుకు శనివారం రాత్రి నుండే భక్తులు నిరీక్షిస్తున్నారు. ఇక గ్యాలరీలో ఉన్నటువంటి భక్తులకు TTD సిబ్బంది పాలు, బిస్కెట్లు అందజేశారు. నాలుగు మాడవీధుల్లో కూడా పర్యవేక్షణకు అరవై నాలుగు మంది ప్రత్యేక సిబ్బంది, పద్నాలుగు మంది ప్రత్యేక అధికారులను కూడా TTD నియమించింది. ఇక బ్రహ్మోత్సవాలకు దాదాపు ఒక వెయ్యి ఒక వంద ముప్పై మందితో TTD నిఘా భద్రతా సిబ్బందితో పాటు మూడు వేల ఆరు వందల మంది పోలీసులతో పటిష్టంగా భద్రతా ఏర్పాట్లు పూర్తి చేసింది. గరుడ సేవకు ప్రత్యేకంగా పన్నెండు వందల మంది పోలీసులతో అదనపు భద్రత కల్పించారు. ఆలయ మాడవీధుల్లో, ఇతర ప్రాంతాల్లో రెండు వేల ఏడు వందల డెబ్బై సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షిస్తున్నారు. ఘాట్ రోడ్లలో భక్తుల భద్రతను దృష్టిలో ఉంచుకొని శనివారం సాయంత్రం ఆరు గంటల నుండి సోమవారం ఉదయం ఆరు గంటల వరకు కూడా ద్విచక్ర వాహనాల రాకపోకలను TTD రద్దు చేసింది.